ఇవాళ ముచ్చట ఏంటంటే, ఇవాళ ఈరోజు మా మేనత్త చనిపోయి ఇవాటికి పది రోజులు అవుతుంది. అంటే ఈరోజు దినాల కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ దినాల కార్యక్రమం సందర్భంగా మా మేనత్త గురించి కొన్ని విషయాలు మీతోటి పంచుకునే ప్రయత్నం చేస్తాను. ఎందుకు మా మేనత్త గురించి ఈరోజు మీకు తెలియజేయాలి అని అంటే, ఆమె దగ్గర ఆమె ద్వారా మనము ఎన్నో విషయాలు నేర్చుకోవడానికి, ఆమె బ్రతికిన జీవితం, ఆమె అనుభవించిన అనుభవాలు మనకు తోడ్పడతాయి. నాకు తెలిసిన కాడికి తను ఒక ముప్పై ఐదు సంవత్సరాల నుంచలే నాకు తెలివచ్చిన కానించలే ఆమెతో ఆమె నాకు తెలుసు. ఎందుకంటే మా మేనత్త అంటే ఎప్పుడు మనతో ఉండదు కదా, పెళ్లి చేసుకుని వేరే దగ్గర ఉంటుంది. మన దగ్గరికి ఎప్పుడు వస్తుంది? ఏదన్నా ఫంక్షన్లు అయినప్పుడు, ఏదైనా కార్యాలు అయినప్పుడు, అలాంటి సందర్భంలో మన దగ్గరికి వస్తుంది. అట్లా ఒక ముప్పై ఐదు సంవత్సరాలుగా మా మేనత్త నాకు పరిచయము. ప్రతి ఒక్క ఫంక్షన్కు ఖచ్చితంగా చెప్తే వస్తుంది. ముగ్గురు అక్కచెల్లెలు ఉంటారు వాళ్ళు. ముగ్గురు అక్కచెల్లెలు కూడా ఏ ఫంక్షన్కి చెప్పినా తప్పకుండా వచ్చేటోళ్ళు. అయితే ఆమె ముగ్గురు అక్కచెల్లెల్లో ఈ మధ్యలో ఆమె ఈమె ఈమె గత పది రోజుల క్రితం చనిపోయింది. అయితే ఈమె గురించి చెప్పాలంటే, ఈమె ఈ ముప్పై ఐదు సంవత్సరాలు నాకు తెలిసినప్పటి నుంచి కూడా ఆమెకు మరి దేవుడు పెట్టిన శాపమో ఏందో తెలియదు కానీ అప్పటి నుంచి చనిపోయేంత వరకు కూడా ఏదో ఒక బలహీనత, శారీరక బలహీనత, లేకపోతే రోగము, ఇలాంటిది ఏదో ఒకటి ఉంటూనే ఉంటుండే. ఒకసారి కడుపు నొప్పి అని, ఒకసారి కాళ్ళ నొప్పులని, ఒకసారి ఒకసారి టీబీ వచ్చింది. అది బాడీలో ఈ లోకంలో ఎలాంటి రోగాలు ఎన్ని అయితే ఉన్నాయో అన్ని రోగాలతోటి కూడా ఆమెకు అనుభవం ఉన్నది. అట్లాంటి ఆమె అన్ని రోగాలు వచ్చినా అన్ని రకాలుగా ఎన్నోసార్లు ఎన్నో దిక్కుల హాస్పిటల్లో చూపించింది. మంత్రకాల దగ్గర పోయింది, తిరగడానికి చోటు లేదు. ఇటు నాటు వైద్యం చేసుకుంది, ఇటు ఇంగ్లీష్ వైద్యం చేసుకుంది. ఇంకా చెప్పాలంటే ఆ దేవుడు ఈ దేవుడు, ఏ దేవుని దగ్గర కూడా తక్కువ, ఆ దేవుని దగ్గర కూడా తక్కువ అని దేవుళ్ళ చుట్టూ తిరిగింది. ఇక తిరిగి తిరిగి అలసిపోయి లాస్ట్కు యేసు ప్రభుని నమ్ముకుంటే నాకు బాగైనా బాగు బాగాకపోయినా ఆయనలోనే ఉంటాను యేసు ప్రభుని నమ్ముకొని చివరి చనిపోయేంత వరకు కూడా తను అందులోనే జీవించింది. అయితే ఏ రోజు కూడా మా అక్క మేనత్త ఎప్పుడు కూడా అన్ని రోగాలతోటి బాధపడ్డా కూడా ఎప్పుడు కూడా ఎవరిని విసిగించలేదు. తనేందో, తన పనేందో, తన హాస్పిటల్ ఏందో, తన గోళీలేందో తను చూసుకొని మళ్ళా మాతో పాటు ఉన్నప్పుడు, ఫంక్షన్లకు వచ్చినప్పుడు ఆమె బాధ గురించి ఏనాడు కూడా మాతో చెప్పుకోలేదు.
ఎట్లున్నావు అక్క అంటే బాగానే ఉన్నా అని చెప్పేది. ఎప్పుడు కూడా ఏ దేవుని కూడా నిందించలే. నాకు దేవుడు ఇట్లా రాసిన తలరాత అట్లా రాసిన అని చేసుకుంటూ అనుభవించుకుంటూ పోయిందే తప్ప ఏ రోజు కూడా ఎవరిని కూడా నిందించలే. వాళ్ళ ఆయన ఆమె ఒక కొడుకును సాదుకున్నది, వాళ్ళు ముగ్గురు. తిరగరాని చోటు లేదు, వాడని గోలి లేదు. ఎన్ని సందర్భాలు వచ్చినా, ఎన్ని విషయాలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్నడూ కూడా నీరసపడలేదు, అలసిపోలేదు, బాధపడలేదు, ఎవరిని నిందించలేదు. దాంట్లో నుంచి వెళ్ళి అనుభవించుకుంటూ ఆ అనుభవాలలో ఆరితేరి ఇంతే కదా జీవితం, ఇదే కదా జీవితం అని తను కరిగిపోతూ కూడా మాతో పాటు, వాళ్ళ అక్కజల్లలతో పాటు, చుట్టాలతో పాటు, భర్తతో పాటు, తన కొడుకుతో పాటు అందరితోటి సంతోషంగా ఆనందంగా జీవించేది. చాలామంది చిన్న చిన్న విషయాలకే దేవుని నిందిస్తారు, మనుషులను నిందిస్తారు. నా కర్మ ఇట్లా కాలిపోయింది, నాకు దేవుడు తలరాత ఇట్లా రాసిండు అని మాట్లాడుతూ ఉంటారు. మనం ఎన్నోసార్లు ఎన్నో సందర్భాలలో వింటాం కూడా. కానీ తను మాత్రము ఏ రోజు కూడా ఎవరిని నిందించలేదు. తన జీవితం తను జీవిస్తూ తన జీవన పోరాటాన్ని ముగించింది. తన ద్వారా మనం అనేక విషయాలు నేర్చుకోవచ్చు. శరీరం అన్నాక రోగాలు, నొప్పులు, బాధలు, కష్టాలు అనేటివి వస్తూనే ఉంటాయి. అవి వస్తేనే మనం ఏందో మాకు అర్థమవుతుంది.
Incoming voice call.
అలా కాకుండా మనము కష్టం వచ్చిందని, బాధలు వచ్చినాయని నీరసపడిపోయి అలసిపోయి వాళ్ళను వీళ్ళని నిందిస్తూ ఉంటాం. కానీ మా అత్త అట్లా బ్రతకలేదు. తను చివరికి మరణించే వరకు కూడా తను సంతోషంగానే ఆ ఎన్ని రోగాలున్నా, ఎన్ని నొప్పులున్నా బాధలన్నింటినీ తనలోనే దిగమింగుకుంటూ మాతో పాటు సంతోషంగా ఆనందంగా జీవితాన్ని గడిపేది. కాబట్టి my dear friends, ఈరోజు ఆమె దినాలు. ఈ దినాల సందర్భంగా మా అత్తమ్మ గురించి ఈ నాలుగు మాటలు మాట్లాడినందుకు నేను ఎంతో గర్వపడుతూ ఉన్నాను, సంతోషపడతా ఉన్నాను. తను ఎక్కడున్నా, ఏ లోకంలో ఉన్నా ఆనందంగా సంతోషంగా ఉంటుందని, ఉండాలని కోరుకుంటూ ముగిస్తూ ఉన్నాను. తన ఆత్మకు శాంతి సమాధానము చేకూరాలని కోరుకుంటూ ఉన్నాను.